హే గాయ్స్, అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారా? సరే, నేనైతే చాలా బాగున్నానండి. మీరందరూ ఎప్పుడు హ్యాపీగా ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ welcome back to our channel అండి, దేవి పరమేశ్ వ్లాగ్స్. ఈరోజు వీడియోలో మనం చికెన్ గ్రేవీ కర్రీ, సొంట్యం చికెన్ కర్రీ అండి. సో నార్మల్ బ్రాయిలర్ కాదనమాట, సొంట్యం చికెన్ కర్రీ. సో సొంట్యం కర్రీ ఎంతమందికి ఇష్టమో కమెంట్ సెక్షన్లో తెలియచేసేయండి. కొత్తగా చూసిన వాళ్ళు ఛానల్ సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోద్దండి. అలానే వీడియో కనుక నచ్చితే ఒక లైక్ అయితే ఇచ్చి సపోర్ట్ చేసేయండి. సో నా స్టైల్లో నేను ఏ విధంగా కర్రీ చేసుకున్నానో మీకైతే ఈ వీడియోలో చూపిస్తున్నాను, చూసేద్దామా మరి. సో గ్రేవీ కర్రీ చాలా అంటే చాలా బాగుంటుంది అనమాట. బిర్యానీ టేస్ట్ అయితే వచ్చింది, అద్దరిపోయిందండి. వన్స్ మీరు కూడా ట్రై చేసి చెప్పేయండి ఎలా ఉందో. ఇంకా వీడియోలోకి అయితే వెళ్ళిపోదాము. ముందుగా కుక్కర్ని అయితే తీసుకుందామండి. ఇది నార్మల్గా మనం పాన్లోని కళాయిలో వండితే కరెక్ట్గా ఉడకదనమాట. సో కుక్కర్ అయితే కరెక్ట్గా ఉడుకుతుంది, మటన్ టేస్ట్ అండ్ నాటుకోడి టేస్ట్ అయితే వస్తుందన్నమాట. సో ఫస్ట్ మనం ఒక రెండు రెండు టేబుల్ స్పూన్ల వరకు ఆయిల్ అయితే వేసుకుందామండి. దీంట్లో గరం మసాలా దినుసులు అన్నీ వేసుకుంటే కర్రీ సూపర్గా ఉంటుందండి. అది ఎందుకంటారా, మనం నార్మల్గా చికెన్ వండినప్పుడైనా మటన్ వండినప్పుడైనా గరం మసాలా దినుసులు వేయడం వల్ల ఏంటంటే బిర్యానీ టేస్ట్ అయితే వస్తుందన్నమాట, అద్దరిపోతుంది. సో దాంట్లోకి నేనైతే ఆనియన్స్ ఎక్కువ వేస్తాను అనమాట. గరం మసాలా దినుసులు కొంచెం వేగినాక మనం ఆనియన్స్ అయితే చూసారు కదా, చిన్న ముక్కలుగా కట్ చేసుకొని ఎక్కువ ఆనియన్స్ అయితే వేసాను కదా. సో ఎర్రగా ఉండే ఆనియన్స్ అండి. ఈ ఆనియన్స్ కట్ చేయడానికి కళ్ళంట్లు నీళ్ళు వచ్చేసాయి అనమాట. చాలా ఘాటుగా అయితే ఉన్నాయి. వైట్గా ఉండే ఆనియన్స్ అయితే అంతేం అనిపించదండి. సో ఈ ఎర్రగా ఉండడం వల్ల ఏంటంటే కొంచెం ఘాటు ఎక్కువ ఉంది. అయినా కానీ కష్టపడి కట్ చేసేయడం అయితే జరిగింది. ఇంకా కట్ చేసేసిన తర్వాత వీటిని ఆయిల్లో బాగా ఫ్రై చేసుకోవాలి. ఇంక ఇందులోకి ఒక రెండు మూడు పచ్చిమిర్చి కూడా వేసేసుకున్నాను. సో మీలో ఎంతమంది ఈ విధంగా కర్రీ చేస్తారో నాకైతే కమెంట్ చేసేసేయండి. నేనైతే రెండు స్టైల్లో చేస్తాను. ఫస్ట్ చికెన్ని మొత్తం ఫ్రై చేసేసి ఒకలాగా చేస్తాను, ముందు వీడియోలో ఉంటాయి అవి. ఇలా కూడా చేస్తాను అనమాట. ఆనియన్స్ని బాగా వేగితే కర్రీ సూపర్గా ఉంటుందన్నమాట ఆనియన్ వేగడం వల్ల. సో ఇలా వేగిన తర్వాత మనమైతే ఈ సొండియం చికెన్ కర్రీ చూసారు కదా ఎలా ఉందో, నాటుకోడిలాగే నాటుకోడి కర్రీ ఎలా ఉంటుందో ఆ విధంగా ఉంటుంది అనమాట. సో ఈ విధంగా దీన్ని కూడా బాగా మనం కాసేపు ఒక ఫ్రై చేసేసుకోవాలన్నమాట. సో ముక్కలో ఉన్న వాటర్ అంతా బయటకు వచ్చేస్తుంది, అప్పటి వరకు మనం కలుపుతూ ఉంటే సరిపోతుంది అనమాట. సో చూస్తున్నారు కదా వీడియో క్లిప్లో చూస్తున్నట్లుగా బ్రాయిలర్ అయితే వెంటనే వేగిపోతుంది అండ్ ఫాస్ట్గా ఉడుకుతుంది. సో ఇది అలా కాదండి, కొంచెం గట్టిగా ఉండడం వల్ల టైం అయితే పడుతుంది అనమాట. సో దీంట్లోకి కొంచెం మగ్గింది కదా, సో దీంట్లోకి మనం కొంచెం ఫస్ట్ మనం ఆనియన్స్ వేసినప్పుడే కొంచెం మనం సాల్ట్ అయితే వేసుకున్నాం కదా, దానివల్ల ఏంటంటే మగ్గుతుంది అనమాట సాల్ట్ వేయడం వలన. సో ఈ విధంగా వేసిన తర్వాత టొమాటోని కూడా ఒక పెద్ద టమోటా అయితే తీసుకున్నాను. చికెన్ కర్రీలో ఎక్కువ టొమాటోస్ వేసిన ఎక్కువ తీపిగా అనిపిస్తుంది అనమాట. సో స్వీట్ ఉండడం వల్ల సో అందుకని ఒకటైతే వేసాను. తర్వాత కొంచెం అల్లం వెల్లుల్లి పేస్ట్ కూడా వేసేసుకున్నాను. చూస్తున్నారు కదా వీడియో క్లిప్లో చూపిస్తున్నట్లుగా. సో కర్రీకి ఇంకా ఇది కొంచెం బాగా కలిపిన తర్వాత దీంట్లోకి మనం రుచికి సరిపడగా ఇంకా కారం అయితే వేసేసుకుందాము. సో కారం కూడా మన టేస్ట్కి చాలామంది కారం తక్కువ తినే వాళ్ళు ఉంటారు, చిన్నపిల్లలు ఉండే వాళ్ళు ఉంటారు. అయినా కానీ నేను కారం అయితే ఎక్కువ వేసేస్తానండి. సో ఇంక ఇక్కడ ముక్క అయితే బాగా మగ్గిపోయింది అనమాట. సో వాటర్ అంతా చూసారు కదా ఏ విధంగా వచ్చిందో. సో ఇంక వాటర్ మగ్గిపోయి వచ్చింది కాబట్టి మనం ఇంక దీంట్లోకి వాటర్ని కొంచెం పసుపు వేసుకున్న తర్వాత కారం అయితే వేసుకుందాం అనమాట. చూస్తున్నారు కదా. సో పసుపు అయితే వేసేసాను. ఇంకా కారం కూడా ఒక రెండు మూడు టేబుల్ స్పూన్ల వరకు అయితే కారం కూడా వేసేసుకున్నాను. సో దీన్ని బాగా కలిపిన తర్వాత మనం ఫస్ట్ ఎలాగో కొంచెం సాల్ట్ అయితే వేసుకున్నాం కదండి. సో ఇంక సాల్ట్ తర్వాత చూసుకొని వేసుకుంటే సరిపోతుంది. ఆనియన్స్ అండ్ చికెన్ మగ్గడానికి అయితే సాల్ట్ వేసుకున్నాను కదా. సో ఇవి బాగా కలిపిన తర్వాత మనం దీంట్లోకి కొద్దిగా కొత్తిమీర కూడా పైన వేస్తే టేస్ట్ అయితే బాగుంటుంది. లాస్ట్లో వేద్దాం అనుకుంటారు, అలా ఏం కాదు, ఇప్పుడు కూడా వేసుకున్నా బాగుంటుంది అనమాట. సో కర్రీ అంతటిని కాసేపు ఇలా మళ్ళీ మనం లో ఫ్లేమ్లోనే పెట్టి వెంటనే వాటర్ వేయకుండా కాసేపు కలుపుకుంటూ ఉంటే బాగుంటుంది అనమాట. ఫ్రై చికెన్ పీసెస్కి ఉప్పు కారం పసుపు అన్నీ అంటుతాయి కదా, బాగుంటుంది అనమాట. సో కొంచెం కొత్తిమీర కూడా చూసారు కదా, సో కొత్తిమీర కూడా ఇప్పుడే వేసుకుంటున్నాను. తర్వాత కూడా మనం గార్నిష్ కోసం వేసుకుంటాము, నో ప్రాబ్లం. సో ఇప్పుడు ఇదిలా వేసుకున్న తర్వాత ఒక వాటర్ అయితే వేసుకోవడమే. నార్మల్ చికెన్కి అయితే వాటర్ వేయకపోయినా ఉడికిపోతుందండి. సో దీనికైతే అలా కాదు, వాటర్ని వెయ్యాలి, వాటర్ వేస్తేనే ఉడుకుతుంది అనమాట. గట్టిగా ఉంటుంది పీస్ అనేది. సో మీరు ఎప్పుడైనా ట్రై చేశారా గాయస్? ట్రై చేసినట్లయితే కమెంట్ చేసేసేయండి. సొంట్యాం కర్రీ ఎంతమందికి ఇష్టమో కూడా నాకు తెలియజేసేయండి. ఇంక రెండు గ్లాసుల వరకు వాటర్ని అయితే వేసుకున్నాను. ఇంకా ఆయిల్ కూడా ఎక్కువ అయితే వేసుకోలేదండి, ఎందుకంటే ఆయిల్ వేసినా కొలెస్ట్రాల్ పెరిగిపోతుందని చెప్పేసి మా ఆయనతో ఆయిల్ తగ్గించమన్నారు. సో అందుకని ఆయిల్ అయితే తగ్గించడం జరిగిందనమాట. సో ఆయిల్ తగ్గించిన టేస్ట్ మాత్రం అద్దరిపోతుందండి. వన్స్ మీరు ఇలానే ట్రై చేయండి, నాకు ఎలా ఉందో తర్వాత నెక్స్ట్ వీడియోలో కమెంట్లో చెప్పేసేయండి. ఇంకా కుక్కర్ విజిల్ మూత పెట్టేసుకొని ఒక టెన్ ఆర్ ట్వెల్వ్ విజిల్స్ వచ్చే వరకు ఉంచుకోవాలన్నమాట. సేమ్ మటన్ లాగే, ఇంకా మటన్ ఎన్ని విజిల్స్ అయితే వేయిస్తామో అన్ని విజిల్స్ డెఫినెట్లీ వేయించాలి, లేదంటే ఉడకదనమాట, లోపల ముక్క గట్టిగా ఉంటుందన్నమాట. సో ఇలాగా ఒక టెన్ నుంచి ట్వెల్వ్ వరకు విజిల్స్ వేయించుకుంటే సరిపోతుంది అనమాట. సో చూస్తున్నారు కదా వీడియో క్లిప్లో చూపిస్తున్నట్లుగా నేనైతే చాలా విజిల్స్ అయితే వేయించాను. ఇంకా చూస్తున్నారు కదా ఇంకా అయినా వాటర్ అలానే ఉండిపోయింది ఎక్కువ వాటర్ వేసినా. సో మళ్ళీ మనం దీన్ని మీడియం ఫ్లేమ్లో పెట్టేసి దగ్గర చేసుకుంటే సరిపోతుంది అనమాట. సో ఇలా తినేస్తే పలుచగా వాటర్లానే ఉంటుంది. సో మళ్ళీ మనం ఒకసారి స్టవ్ ఆన్ చేసుకొని దగ్గరికి మగ్గించుకుంటే కర్రీ అయితే ముక్కకి భలే అంటుతుందండి. చాలా అంటే చాలా బాగుంటుంది టేస్టు.
సో చూస్తున్నారు కదా, ఇంకా గ్రేవీ కూడా అంత దగ్గరగా అయిపోతుంది, పీస్ కంటుతుంది అనమాట, బాగుంటుందండి. సో మీరు కూడా ట్రై చేయండి, మా ఇంట్లో వాళ్ళకైతే చాలా ఇష్టం అనమాట. సో అందుకని అయితే చేయడం జరిగింది. సో మీకు కూడా ఇష్టం ఉన్నట్లయితే లైక్ అయితే ఇప్పుడు మర్చిపోవద్దండి. ఇంకా కొంచెం గరం మసాలా పౌడర్ని కూడా యాడ్ చేసుకున్నాను. ఫస్ట్ వేసిన దినుసులు కదా, సో అవి అంతగా కారం పట్టదనమాట. సో కొంచెం పౌడర్ని అయితే ముందే రెడీ చేసి పెట్టేసుకుంటాను అనమాట నేను. సో అన్ని కర్రీస్కి కొంచెం కొంచెం యూస్ చేస్తాను, అది నాన్ వెజ్ కర్రీస్కి అయితే యూస్ చేస్తాను. చూస్తున్నారు కదండి, ఇంకా కర్రీ అయితే రెడీ అయిపోయింది. నేనైతే ఇంక సర్వ్ చేసేసుకుంటున్నాను. ఎలా అనిపించింది గాయస్ మీకు? చాలా అంటే చాలా బాగుంటుందండి, టేస్ట్ అయితే అద్దరిపోయిందనమాట. సో గార్నిష్ చేసుకుని ఇంకా కొత్తిమీరతో గార్నిష్ చేసుకుంటే curry ready. Thanks for.